అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు ఇళ్లల్లో వారు దాచిపెట్టుకున్నటువంటి బంగారము పోయింది అని అంటూ ఉంటారు. వారు పెట్టిన స్థలం ఒకటైతే వెతికే స్థలము ఒకటి అవడానికి కూడా అవకాశం ఉంటుంది. లేదా వివాహాది శుభకార్యాలలో కానీ లేదా ఇతర శుభకార్యాల్లో కానీ బంగారము అది వన్ ఒక గ్రాము అయి ఉండొచ్చు, పది తులాలు అయి ఉండొచ్చు, లేదా ఒక కేజీ అయి ఉండొచ్చు. ఎంత పోయినా బంగారం బంగారమే కాబట్టి బంగారము పోగొట్టుకోవడం అనేది దోషము. ఒకవేళ మీ కుటుంబాలలో బంగారం తరచుగా పోతుంది అనుకుంటే ఒకసారి జాతకాన్ని ముడిపెట్టడం కొంచెం కష్టమే అయినప్పటికీ కూడా ఒకసారి చూపించుకుంటే దానికి సంబంధము అంటే బంగారము పోవడానికి లేదా మీ జాతకానికి ఏమైనా సంబంధం ఉందా అని కూడా తెలుసుకోవచ్చు. కొందరు హాస్యాస్పదంగా నవ్వుకుంటారు, బంగారానికి జాతకానికి ముడిపెడుతున్నారని. నాకు వచ్చే ఫోన్లలో కొన్ని ఫోన్లు ఇదే విధంగా ఉన్నాయి. వారి జాతకము కొంచెం చూసి వారికి పరిష్కార మార్గాలు చెప్పడం కారణంగా వారు బంగారం నిలబడడం లాంటిది జరిగింది.